హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఎంతమందికి అయితే వచ్చింది, అదేవిధంగా మనకి ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదో తారీఖు అయినా సరే ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అలాగే చాలామంది మన రైతన్నలు వచ్చేసి కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకైనా రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయి మన రెవెన్యూ పట్టగాని చాలామంది అడుగుతున్నారండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న అందరి కోసం అయితే ఈ రోజున మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గొప్ప శుభార్త చెప్పారు కాబట్టి అసలు మనకి హామీ ఇచ్చిన విధంగా ఎప్పుడెప్పుడు డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో ఒక్కసారి మన ఛానల్కి అయితే వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి మీరైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో చెప్పిన విధంగా ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందంటే ఏమాత్రం లేదనుకోవచ్చండి. ఎందుకంటే గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారు, కానీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మనకి హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే, ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు మనకైతే సంవత్సరం దాటినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రావడం అయితే లేదు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే నిజంగానే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుందా లేదా అనేది కూడా మనకైతే డౌట్లు అయితే ఉండవచ్చు కదా. అసలు మొన్నటి వరకు అయితే తెలంగాణలో మూడు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయండి. దాని తర్వాత నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు మన తెలంగాణ దాదాపుగా ఇరవై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రోజున కూడా మనకైతే నాలుగు నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారికైతే డబ్బులు అయితే వచ్చాయండి. సో రేపు కూడా మనకైతే ఏదైతే రైతులు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వారికైతే ఐదు ఆరు ఎకరాలు కలిగి ఉన్న అదేవిధంగా అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే రేపటి నుంచి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయండి. వచ్చిన తర్వాత మాత్రం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్తే మన తోటి రైతులు కూడా చూస్తారు. సో ఈరోజు మనకి నాలుగు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే రేపు వచ్చేసి మనకైతే శివరాత్రి ఉండడంతో మళ్ళీ బ్యాంకులో హాలిడేస్ అయితే ఉన్నాయి కాబట్టి కొంచెం డౌట్ అయితే ఉండవచ్చు. వస్తాయి ఈరోజు నైట్ కల్లా మనకైతే అందరికైతే డబ్బులు అయితే ఐదు ఎకరాల వరకు అయితే వస్తాయండి. ఒకవేళ రాకపోతే మళ్ళీ బ్యాంక్ వర్కింగ్ డేలో మనకి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా?